హాయ్ అండి, welcome to Uma's kitchen. ఈరోజు మన recipe matar pulao, అంటే పచ్చి బఠానీలతో pulao అండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లంచ్ బాక్సెస్కి అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. నేను బాస్మతి రైస్తో చేస్తున్నా అండి, ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు రైస్ తీసుకోవాలి. దీన్ని రెండుసార్లు శుభ్రంగా కడుక్కుని ట్వంటీ టు థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, నానబెట్టుకోవచ్చు, లేకపోతే అలాగే డైరెక్ట్గా కూడా వండుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించుకుని, ఇది మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. ఇవి ఇన్ని వేసుకోవాలని ఏమి ఉండదండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, తక్కువ ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, మూడు యాలకులు, ఒక అనాస పువ్వు. ఒక నిమిషం ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా స్లైస్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులో వన్ కప్ పచ్చి బఠానీ వేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకుని వీటితో పాటు ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే వీటి ఫ్లేవర్స్, ఈ మసాలాస్ ఫ్లేవర్స్ అంతా మనకి రైస్కి పడుతుంది. ఆయిల్లో వేగటం వల్ల రైస్ కూడా విరక్కోకుండా ఉంటుందండి. తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసుకుని అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో వాటర్ పోసుకోవాలండి. ఒక కప్పు రైస్ కాబట్టి one and half cup water పోసుకోవాలి. ఒకవేళ మనం రైస్ నానబెట్టుకోకుండా డైరెక్ట్గా వండుకుంటే ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకుని తర్వాత అందులో మనం వేయించుకున్న జీడిపప్పు వేసుకోవాలి. నేను హాఫ్ జీడిపప్పు వేస్తున్నా అండి, అవి మిగతా హాఫ్ లాస్ట్లో వేస్తా అండి. ఇలా వేస్తే ఏంటంటే మనం తినేటప్పుడు జీడిపప్పులు తగులుతూ ఉంటాయి కదా, చాలా టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇవంతా ఒకసారి కలుపుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఈలోపు మనం రాయితా కూడా తయారు చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని అందులో పెరుగు వేసుకుని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇంతే అండి, మనకి రాయితా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు పైన మనం కొంచెంగా కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా ఉందో. ఇంతే అండి, matar pulao చాలా ఈజీగా పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.